ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు మేము Pandu Prince and Sisters YouTube channel ద్వారా ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, మీరు క్షేమమే కదా. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 59వ అధ్యాయం 6వ వచనములో ఉన్నటువంటి ఒక భాగాన్ని మనం చదువుకుందాం.
వారి క్రియలు పాపపు క్రియలే, వారి క్రియలు పాపక్రియలే. వారు బలాత్కారము చేయువారే, వారు బలాత్కారము చేయువారే. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క వాక్యాంశము అడ్డువచ్చు పాపపు క్రియలు, అడ్డువచ్చు పాపపు క్రియలు. దేవునికి మానవునికి అడ్డుగా ఉన్నటువంటి పాపపు క్రియలు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం చాలా తేటగా మాట్లాడుతుంది. నీ క్రియలు నేను ఎరుగుదును. మన క్రియలు ఆయనకు తెలుసు. మన నడక మన పడక ఆయనకు తెలుసు. మన ఆలోచన మన ఉద్దేశ్యం ఆయనకు తెలుసు. ఆయనకు మరుగయ్యున్నది ఏదీ లేదు. ఈవేళ దేవుని యొక్క వాక్యం అంటుంది, నీకును దేవునికుని నీ పాపపు క్రియలే అడ్డుగా ఉన్నాయి. నీ పాపపు క్రియలే నిన్ను దేవునికి దూరము చేస్తూ ఉన్నాయి. మొదటి మాట ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారు బలాత్కారము చేయుదురు. పాపపు క్రియలు, పాపపు కార్యాలు ఏమిటని ఆలోచన చేస్తే వారట బలాత్కారము చేయుదురు. వాళ్ళు దీనులను దోచుకుంటూ ఉంటారు బలాత్కారముగా, అన్యాయముగా, అక్రమముగా వారిని బాధిస్తూ ఉంటారు. అది దేవుని యొక్క వాక్యం. వారు బలాత్కారము చేయుదురు. వారు కాళ్ళు పాపము చేయుటకు పరుగెత్తుచున్నవి. దేవుని యొక్క సృష్టిలో భాగముగా మానవుని ఒక చక్కటి సృష్టిగా ఆయన సిద్ధపరిచాడు, స్వహస్తాలతో నిర్మించాడు. ఈ కన్నులు దేవుణ్ణి చూడటానికి, కాళ్ళు దేవుని దగ్గరకు వెళ్ళటానికి, ఈ చేతులు ఆయనను సేవించటానికి, ఈ నోరు లేక నాలుక స్తుతించటానికి, ఇలాగ చక్కటి అవయవాలు ఇస్తే ఈ యొక్క అవయవాలు అన్యాయము అక్రమము చేయటానికి, దోచుకుంటానికి మానవుడు దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రియులారా, వారి కాళ్ళు పాపము చేయుటకు పరుగెత్తుచున్నవి. ఎక్కడికటండి? పాపము చేయుటకు, పాప కార్యాలు చేయుటకు, చీకటి కార్యాలు చేయటానికి, చీకటిలో సంచరించటానికి, దొంగిలించటానికి, దుర్మార్గాలు చేయటానికి. రెండవ మాట, నిరపరాధులను చంపుటకు వారు త్వరపడుతూ ఉన్నారు. నిరపరాధులు అంటే తప్పు లేనివారు, తప్పు చేయని వారు, తప్పు ఎరగనటువంటి వారు, వారినట చంపటానికట ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు, త్వరపడుతూ ఉంటున్నారు. ఆత్మహత్య మహాపాతకం అంటుంది. ఉదాహరణకు కత్తిపట్టువాడు కత్తి చేత చంపబడతాడని దేవుని యొక్క హెచ్చరిక. కానీ మానవుని యొక్క ఉద్దేశ్యాలు ఎలాగున్నాయని ఆలోచన చేస్తే పాపం చేయటానికి వారు కాళ్ళు పరిగెడుతున్నాయి, నిరపరాధులను చంపుటకు వారు త్వరపడుతూ ఉన్నారు. వారి తలంపులు ఎటువంటి తలంపులు అంటే ఎప్పుడూ పాపపు తలంపులే, పాపపు ఆలోచనలే, దురాలోచనలే, దుష్టాలోచనలే. అందుకనే దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అవునండి, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోవద్దు అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తా ఉన్నారు. ఇటువంటి వారి యొక్క మార్గాల్లో ఏముంది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నాశనము ఉన్నదట, నాశనము ఉన్నది, చెడు అనగా పాడు ఉన్నది. ఎవరు? ఇటువంటి వారి యొక్క మార్గాల్లో. వారి యొక్క నడవడి ఎలాగ ఉంది? న్యాయము లేదు, అన్యాయమే. వారు తమ కొరకు వంకర త్రోవలు వారు కల్పించుకొనుచున్నారు. వారి అవసరతలు తీరటానికి తప్పు ఒప్పుగా వారు ట్రీట్ చేస్తూ ఉన్నారు. అన్యాయాన్ని న్యాయంగా వాళ్ళు తీర్చిదిద్దుతున్నారు. కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకని వారి క్రియలు పాపపు క్రియలు అంటున్నాడు. మానవుడు పరమునకు చేరలేకపోవటానికి కలిగిన కారణం మన పాపపు క్రియలే. మన నీతి ఏ విధంగా ఉందంటే మురికి గుడ్డ వంటిది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నారు. నేను ఏం పాపం చేశాను, నా ప్రార్థన ఆలకించటం లేదు, నాకు జవాబు రావటం లేదు, నా అవసరతలు తీరటం లేదని మాత్రం మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనం చేస్తున్నవి మనం సరిపెట్టుకుంటూ ఉంటాం. ఇది తప్పు అని నాతో పాటు ఎవరు కూడా అనుకోం, సమర్థించుకుంటాం.
కానీ ఇవన్నీ కూడా ఎటువంటివి అంటే మురికి గుడ్డ వంటివే. నీతి క్రియలు కాదు, అవినీతి క్రియలు, చీకటి క్రియలు. వారు తమ కొరకు వంకర త్రోవలు వారు కల్పించుకొనుచున్నారు. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 12వ వచనంలో దైవవాక్యం అంటుంది, మేము చేసిన తిరుగుబాటు క్రియలు ఇక్కడ ఏమంటున్నాయి అని ఆలోచన చేస్తే మీ ఎదుట విస్తరించి ఉన్నవి. ఇక్కడికి వచ్చేటప్పటికి బాధ కలిగి ఫలితము లేక అనుక్షణము ఆవేదన పొంది రియలైజేషన్ అనేది అక్కడికి వస్తుందన్నమాట. ఏమంటున్నాడో తెలుసా? మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి. మా పాపములు మాకు సాక్ష్యము పలుకుచున్నాయి. ఎవ్వరూ సాక్ష్యం ఇవ్వక్కర్లేదండి, మనం చేసిన పాపమే మన కొరకు సాక్ష్యం ఇస్తూ ఉన్నది. మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నాయి, మా దోషము మాకు తెలిసే ఉన్నది. 13వ వచనం అంటాడు, యెహోవాను విసర్జించుట, మా దేవుని వెంబడింపక వెనుదిరుగుట, బాధాకరమైనటువంటి మాటలు, విధికి వ్యతిరేకమైనటువంటి మాటలు వచించుట అనగా మాట్లాడుట, ముగింపుగా హృదయములు యోచించుకుని అసత్యపు మాటలు పలుకుట, ఇవి మా వలనే జరుగుతున్నాయి. చూసారా, మానవుడు చేసిన తప్పు ఏదో ఒక దినాన్న జ్ఞాపకం చేసుకుని ఆ తప్పులన్నీ దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకొని దానిని విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతాడని దేవుని యొక్క వాక్యం. కానీ మానవుడు ఎక్కువ శాతం ఏం చేస్తాడంటే ఇవన్నీ కప్పుకుంటూ ఉంటాడు. ఎదుటివాని మీదే నింద మోపటానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే నేను మాట్లాడటం లేదు, అందుకే నేను వెళ్ళటం లేదు, అందుకే నేను చూడటం లేదు, అందుకే నేను చేయటం లేదు అంటే నీ దృష్టిలో నీవే మంచి, ఎదుటి వాళ్ళందరూ చెడ్డవాళ్లే. కానీ ఈవేళ పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలు చదువుతూ ఉంటున్నాడు. వ్యక్తి యొక్క జీవితంలో రియలైజేషన్ అనేది, రిపెంటెన్స్ అనేది కావాలి అని జ్ఞాపకం చేస్తూ ఇక్కడ చక్కటి మాటలు ఇవన్నీ కూడా, ఈ అవరోధాలన్నీ కూడా మా వలనే జరుగుతున్నాయి. అలాగ ఒప్పుకోగలిగితే దేవుడు తప్పనిసరిగా ఆయన క్షమిస్తాడు, అంగీకరిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మన మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా పాపపు క్రియలు మాకు అడ్డుగా ఉన్నాయి.
నాయనా, మేము చేసిన దోషాలు అని తండ్రి ఇక్కడ ఒప్పుకునే భాగ్యం ఇచ్చారు మా హృదయాల్లో. మేము కూడా అలాగ ఒప్పుకోగలిగిన మనస్సు, వాటిని విడిచిపెట్టగలిగిన మనస్సు దాయిచ్చాడు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించాడు ప్రభువా. ఇదిగో తండ్రి, పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలకు, కానీ వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలకు జయము కలుగుచ్చాడు, చల్లటి వాతావరణం కలుగుచ్చాడు, రక్షణ కలుగుచ్చాడు, స్వస్థతలు కలుగుచ్చాడు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.